హాయ్ అండి, welcome to our channel Seethadailyvlogs. ఈరోజు నేను ఒక కప్పు బియ్యం పిండితో చక్రాలు చేస్తున్నాను. అలాగే దీంతోనే రిబ్బన్ పకోడీ కూడా చేస్తున్నాను. ఇప్పుడు పిండి కలుపుకుందాం. ఒక గిన్నె బియ్యం పిండి వేసా, దానిలోనే ఒక అరకప్పు శనగపిండి, తర్వాత ఒక హాఫ్ స్పూన్ ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ కారం, ఒక పెద్ద స్పూన్ నువ్వులు, ఒక హాఫ్ స్పూన్ వాము వేసి ఇవన్నీ మిక్స్ చేసుకుందాం. ఇవన్నీ పిండిలో కలిసిపోయేలాగా మిక్స్ చేసుకుందాం. ఉప్పు మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. అవన్నీ పిండిలో వేసి కలిసేలా కలుపుకొని ఇప్పుడు నీళ్ళు పోసుకొని ముద్దలా కలిపి పక్కన పెట్టుకుందాం. ముద్దలా కలుపుకుందాం. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా ఇలా కలుపుకోవాలి సాఫ్ట్గా. గిద్దెలోంచి పిండి బయటకు వచ్చేలాగా కలుపుకొని ఇప్పుడు దీన్ని మూతేసి పక్కన పెట్టుకొని బాండి పెట్టుకొని నూనె పోసుకుందాం. ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని అందులో నూనె పోసుకున్నాం. అది వేడయ్యేలోపు మనం కలిపి పెట్టుకున్న పిండి ఇలా కొంచెం తీసుకొని చక్రాల గిద్దెలో పెట్టుకుందాం. ఇలా చక్రాల గిద్దెలో పెట్టుకొని నూనె వేడయ్యాక నూనెలో ఒత్తుకుందాం చక్రంలాగా. వేడైంది. ఇప్పుడు చక్రం వేసుకుందాం ఇందులో. ఇలా వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీన్ని తీసేసుకుందాం. తీసేసుకొని ఒక ప్లేట్లో వేసుకుందాం. మళ్ళీ ఇంకోసారి అట్లనే వేసుకుందాం. ఫ్రై అయ్యేలోపు ఇప్పుడు బౌల్ మార్చుకుందాం. ఇది తీసేసి ఇది రిబ్బన్ది ఇది వేసుకుందాం. వేసుకొని పిండి పెట్టుకుందాం. నెక్స్ట్ దీన్ని వేసుకుందాం. ఇటు తిప్పుకుంటూ చక్రాన్ని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయింది, తీసేద్దాం. తీసేసి ఇందాక పెట్టుకున్నాం కదా రిబ్బన్ పకోడీ, అది వేసుకుందాం. ఇలా రిబ్బన్ లాగా వస్తుంది. ఇలా వేసుకొని దీన్ని కూడా ఫ్రై చేసుకుందాం. రిబ్బన్ పకోడీ ఇది కూడా అయిపోయింది, దీన్ని కూడా తీసేసుకుందాం.
తీసేసుకొని పక్కన పెట్టి ఇంకోసారి వేసుకుందాం. ఇలా పిండి అంతా వేసేసుకుందాం. అయిపోయింది. స్టవ్ ఆపేసుకుందాం. ఇప్పుడు chakralu ribbon pakodi చేయటం అయిపోయింది. అంతేనండి, తీసేసుకుందాం. అంతే, chakralu ribbon pakodi రెడీ. ఇవాళకి ఈ వీడియో ఇంతేనండి. నా వీడియో కనుక నచ్చితే ఒక లైక్ కొట్టండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.